మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్లకాల మీదవాదిగా ఉండదు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్లకాల మీదవాదిగా ఉండదు ఎమ్ఎన్సిఎల్ దగ్గర నుంచి ఎమ్ఎన్సిఎల్ దగ్గర పేపర్ల గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్లకాల మీదవాదిగా ఉండదు raja swamy lo unnam nam ni bey topi meeda unna simhalu artham emi undi అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి ఇంత ముందు ఇంతే అన్ని తెలియ ఇలా అలోచేశారు ಎಲ್ಪ ಮಂದರು ಚೂ Terima kasih